ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధికి వచ్చిన మీరు కూడా దీవించబడాలంటే, ఆశీర్వదించబడాలంటే ఈ ఐదుగురు భక్తుల వలె మీరు కూడా మీ జీవితం ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు ఆశీర్వదిస్తాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో ఒకటోది అబ్రాహాము జీవిత చరిత్ర, రెండోది యోసేపు జీవిత చరిత్ర, మూడోది దావీదు జీవిత చరిత్ర, నాలుగోది యోబు జీవిత చరిత్ర, ఐదోది దానియేలు జీవిత చరిత్ర. ఈ ఐదుగురు భక్తుల జీవితాల్లో కొన్ని మాటలు మీకు తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూసినప్పుడు ఆదికాండము ఇరవై రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో మనం చూసినప్పుడు అబ్రహాము తన జీవితంలో దేవుని మాట వినినందున భూలోకంలో ఉన్న జనులందరిలోనూ నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను అని దేవుడు తెలియజేశాడు. కనుక అబ్రహాము దేవుని పిలుపునందుకొని దేవుని పరిచర్యకు వచ్చాడు. దేవుడు చెప్పినట్లుగా చేశాడు. దేవుని చిత్తానుసారంగా జీవించాడు. దేవుడు తన కుమారుని బలి అడిగినప్పుడు వెనదీయకుండా ఇచ్చాడు. దేవుని మాట వినినందువల్ల ఆశీర్వదించబడ్డాడు. మరి మీరు కూడా దేవుని మాటను విన్నట్లయితే మీరు కూడా మీ సంతానం ఆశీర్వదించబడుతుంది, మీరు దీవించబడతారని దేవుని వాక్యములో మనం చూడగలుగుతున్నాం. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, ఉదయకాల సమయంలో యోసేపు జీవిత చరిత్ర మనందరికీ తెలిసిందే, దేవుని బిడ్డలం కాబట్టి. యోసేపు తండ్రి దగ్గర నుంచి పదిహేడు సంవత్సరాలప్పుడు ఐగుప్తు దేశంకి వెళ్ళిపోయినట్లుగా జీవిత చరిత్ర అంతా చాలా విషయాలు ఉన్నాయి. అయితే పోతీఫర్ అనబడిన ఇంటిలో పనిచేసినప్పుడు తన భార్య తన చెయ్యి పట్టుకున్నప్పుడు, నా చూసే దేవుడు నా దేవుడని, ఇంత ఘోరమైన పాపం నేను చేయలేను అని పాపానికి దూరముగాను దేవునికి దగ్గరగాను దేవుని యందు భయభక్తులు కలిగి పాపము చేయకుండా దూరముగా ఉన్నట్లుగా, ఎందుకంటే మన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం పరిశుద్ధులమై ఉండాలి. అందుగురించి యోసేపు పరిశుద్ధుడిగా జీవించినట్లుగా దేవుని వాక్యంలో చూస్తున్నాం. నమ్మకస్తుడిగా జీవించినట్లుగా దేవుని వాక్యంలో చూస్తున్నాం. ఇతరులకి మేలు చేసేవాడిగా జీవించినట్లుగా దేవుని వాక్యంలో చూస్తున్నాం. అందు గురించి యోసేపు జీవితంలో పాపము చేయనందున, పవిత్రత కాపాడుకున్నందున దేవుని సన్నిధానంలో గొప్ప ప్రధానమంత్రిగా ఐగుప్తు దేశానికి అధికారి అయినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు కూడా పరిశుద్ధుడివై జీవించినప్పుడు, పాపానికి దూరంగా ఉన్నప్పుడు, దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు నిన్ను ఉన్నతమైన స్థానానికి దేవుడు నడిపిస్తాడని దేవుని వాక్యంలో మీకు తెలియజేస్తున్నాం. నెంబర్ త్రీ, మూడవదిగా మనం చూసినట్లయితే దావీదు జీవితాన్ని మనం చూసినప్పుడు దావీదు దేవుని ఇష్టానుసారమైన మనుషుడు. యెషయా కుమారులో చిన్నవాడు, మరి ముఖ్యంగా దేవుని సన్నిధానంలో దేవుని స్తుతించి, ఆరాధించి, ప్రార్థించి ఘనపరిచినవాడు. చిన్నప్పుడే గొర్రెలు కాసుకున్న స్థితి నుంచి దేవుని చిత్తానుసారమైన మనసు కాబట్టి, దేవునికి ఇష్టుడు కాబట్టి దేవుని సన్నిధానంలో గొర్రెలు కాసుకున్న దావీదుని ఇశ్రాయేలు పరిపాలించే గొప్ప రాజుగా దేవుడు చేసినట్లుగా దేవుని వాక్యంలో చూస్తున్నాం. మీరు కూడా దేవుని స్తుతించండి, ఆరాధించండి, ప్రార్థించండి, దేవునికి ఇష్టలుగా జీవించండి. మీ జీవితంలో అనేకమైన ఆశీర్వాదాలు, దావీదు వలె మీరు కూడా మీ సంతానము ఆశీర్వదించబడుతుంది, మీరు ఆశీర్వదించబడతారు, మీరు అనేకులకి అధికారులుగా ఏలికలుగా ఉంటారని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక దేవుని ఆశీర్వాదములు కావాలంటే అబ్రహాము వలె, దేవుని ఆశీర్వాదములు కావాలంటే దేవుని సన్నిధానంలో యోసేపు వలె, దేవుని ఆశీర్వాదములు కావాలంటే దేవుని సన్నిధానంలో దావీదు వలె మనము దేవుని చిత్తానుసారంగా దేవుని దేవునికి దేవునికి ఇష్టలుగా మనం ఉన్నప్పుడు దేవుడు మనం హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నెంబర్ ఫోర్, నాలుగోదిగా మనం చూసినట్లయితే దేవుని సన్నిధానంలో యోబు యోబును గూర్చి యాకోబు భక్తుడు తెలియజేస్తున్నాడు. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చూసినప్పుడు యోబు సహ సహించినట్లుగా, ఓర్పు కలిగి ఉన్నట్లుగా దేవుని వాక్యంలో యోబు జీవిత చరిత్రను మనం చూసినప్పుడు నష్టము కలిగిన కష్టము కలిగిన దేవుణ్ణి విడిచిపెట్టలేదు. దేవుడు అన్యాయం చేయుట అసంభవం అని దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి యోబుని దేవుని సన్నిధానంలో సహించినప్పుడు, ఓర్చుకున్నప్పుడు దేవుడు రెండంతలుగా ఆశీర్వదించాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మన జీవితంలో కూడా అనేకమైనటువంటి ఎగ్జామ్స్ వచ్చినప్పుడు, పరీక్ష వచ్చినప్పుడు మనం కూడా సహించి ఓర్పు గలవారమై, సహనము గలవారమై యోబు వలె దేవుని మీద ఆధారపడినప్పుడు మన జీవితంలో కూడా ఉన్నతమైన ఆశీర్వాదాలు దేవుడు అద్భుతంగా యోబు జీవిత చరిత్రను మనం చూడగలం. యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడని దేవుని వాక్యంలో చూస్తున్నాం. నీవు చెడుతనమును విసర్జించి దేవుని సన్నిధానంలో కష్టం వచ్చినా నష్టం వచ్చినా దేవా, నీవు నీవు తప్ప నాకు ఎవరు లేరు, నువ్వు మంచి దేవుడు నాయనా, మేలు చేసే దేవుడివే కానీ కీడు చేసే దేవుడు కాదు, నీవు నాకు తోడై ఉన్నావు, కలిమిలో లేమిలో కష్టాలు నన్ను హెచ్చించావు, ఆశీర్వదించావు, ఈ చిన్నపాటి కష్టంలో నేను కూడా సహిస్తానని దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు రెండొంతులుగాను ఆశీర్వదించాడు. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు దేవుని ఆశీర్వాదం కావాలంటే యోబు వలె సహనము కలిగి ఓర్పు కలిగి దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. నెంబర్ ఫైవ్, నాలుగు ఐదోదిగా మనం చూసినట్లయితే దేవుని సన్నిధానంలో దానియేలు జీవిత చరిత్రను మనం చూసినప్పుడు దానియేలు ఏ తప్పిదము లేనివాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, గొప్ప ప్రార్థనాపరుడని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం. అయితే ముగ్గురు ముగ్గురు ప్రధానుల్లోనూ ప్రాముఖ్యమైన వాడని, ఈయన ఎవరికి ఏదైనా రాజుకి, సమాజానికి, దేశానికి మేలు చేసే స్వభావం కలిగిన వాడని ఉన్నవారు తెలుసుకొని దేవుని సన్నిధానంలో ఈయన మీద ఏదైనా ఒక తప్పు మోపి ఈయన నేరస్తుని చేయాలని పలు ప్రయత్నం చేస్తారు. అయితే ఏ విషయంలోనూ కూడా ఆయన లోపము లేనివాడుగా ఉన్నాడు కాబట్టి దేవుడి విషయంలో తప్ప దేని విషయంలోనైనా లోపం లేనివాడు. అందుగురించి నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని దేవుని వాక్యం ఉంది కాబట్టి అందుగురించి రాజుగారిని ముప్పై దినాలు ఆరాధించాలని తీర్మానం చేసి ఒక శాసనం తయారు చేశారు. ఇట్టి శాసనము తయారైనను ఆయన ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా యథావిధిగా దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం పదో వచనం మనం చూసినప్పుడు యథావిధిగా దేవుని సన్నిధానములో ఆ యొక్క యెరూషలేము తట్టు కిటికీలను తెరిచి మోకరించి దేవుని సన్నిధానంలో ఆ ఆకాశం వైపు రెండు చేతులు ఎత్తి తన దేవుణ్ణి స్తుతించినట్లుగా, ఆ ప్రార్థించినట్లుగా దేవుని వాక్యంలో చూస్తున్నాం. కనుక దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తున్న దానియేలు జీవితంలో ఈ యొక్క వీరు ఎవరైనా సరే ఆ యొక్క రాజుగారిని పూజించితే పూజించకుండా మానేస్తే సింహపు గుహలో వేయాలనేసి తీర్మానం చేశారు. అయితే దేవుని సన్నిధానంలో ఆ రాజ్య అధికారాన్ని ధిక్కరించాడు కాబట్టి సింహ బోనులో వేయనందుకు దానియేలు తీసుకెళ్ళినప్పుడు దానియేలును సింహపు నోరు దా దేవుడు మూయించి దానియేలును దేవుడు రక్షించాడు. ఎందుకంటే తన ప్రార్థనా జీవితం.
అనుదినము ముమ్మారు మోకరించి దేవునికి లోబడి, దేవుని స్తుతించి, దేవుణ్ణి ఆరాధించి ఆ యొక్క దానియేలు జీవితాన్ని బట్టి ఇట్టి శాస్త్రము తయారైన ఎటువంటి పరిస్థితులు వచ్చినా, ఏ పరిస్థితులు వచ్చినా సరే తన దేవుణ్ణి విడిచిపెట్టక నమ్మకంగా దేవుని సన్నిధానంలో ప్రార్థన చేశాడు. కాబట్టి ఆపత్కాలంలో, కష్టకాలంలో, సింహపు బోనులో సింహపు నోళ్ళను మూయించి తన భక్తుడైనటువంటి, తన దాసుడైనటువంటి, రాజు అయినటువంటి దానియేలుని రక్షించి కాపాడాడు. కనుక మన జీవితంలో కూడా దినానికి మూడుసార్లు మోకరిస్తున్నామా, ప్రార్థిస్తున్నామా? దేవుని సన్నిధానంలో యెరూషలేము తట్టు మన చేతులు ఎత్తుతున్నామా? దేవుని పట్టణము తట్టు దేవుని సన్నిధానంలో ప్రార్థిస్తున్నామా? నీవు కూడా ప్రార్థన చేయి. దానియేలుని కాసి కాపాడిన దేవుడు నిన్ను కూడా కాసి కాపాడు కాపాడుతాడు. కనుక దేవుని సన్నిధానంలో ఆశీర్వాదములు కావాలంటే దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. ఈ మీరు ఆశీర్వాదములు కావాలంటే ఒకటోది అబ్రహాము వలె, రెండోది యోసేపు వలె, మూడోది దావీదు వలె, నాలుగోది యోబు వలె, ఐదోది దానియేలు వలె మీరు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు మీరు ఆశీర్వదించబడతారు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించులాగును ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు నాయన. దేవా, ఈ ఉదయకాల సమయంలో దేవా, ఈ యొక్క మాటలు అనేక మంది వినుటకు నీ కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థన సమర్పించి బ్రతిమాలి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన ప్రేమను బట్టి, కుమారుడైన యేసు క్రీస్తు కృపను బట్టి, పరిశుద్ధాత్మ అన్యోన్య సావాసము, సమాధానము, శాంతి, ఆదరణ, తోడు నీడ కాపుదల ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.